హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ vellullikaram. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ vellullikaram వేసుకుని పల్లీల నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుని తిన్నా, ఇంకా నెయ్యి వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, దగ్గు జలుబు ఉన్నప్పుడు ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా vellullikaram తయారు చేయడం కోసం మిక్సీ జార్లోకి ఒక అరకప్పు వరకు వెల్లుల్లి వేసుకోండి. ఇందులోకి ఒక ఐదు స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఇందులోకి రెండు స్పూన్ల జీలకర్ర, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టిఫిన్స్లోకి అయితే ఈ విధంగా సరిపోతుంది. అదే అన్నంలోకి కలుపుకొని తినడానికి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక గుప్పెడు వరకు కరివేపాకుని వేసుకుని ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వర్షాకాలంలో అయినా శీతాకాలంలో అయినా దగ్గు జలుబు వచ్చి నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా ఇంట్లో ఎటువంటి వెజిటబుల్స్ లేకపోయినా సరే ఈ వెల్లుల్లి కారం బాగా ఉపయోగపడుతుంది. ఇడ్లీలోకి తినడానికైనా లేకపోతే దోశ మీద కారంగా వేసుకోవడానికైనా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి కలుపుకుని తింటే ఇంకా చెప్పనవసరం లేదు, చాలా రుచిగా ఉంటుంది. ఇలా తయారు చేసిన వెల్లుల్లి కారాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.